రెండవ వారం కెప్టెన్సీ టాస్క్ కోసమని టెనెంట్స్ టీంని ఓనర్స్ టీం నుండి నలుగురిని అనర్హత కలిగిన వాళ్ళని ఎంపిక చేయమని మాత్రమే టాస్క్ బుక్లో రాసి పంపించాడు. తగిన కారణాలు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు, అది స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు. టెనెంట్స్ టీంలో ఉన్న వాళ్ళందరూ ముందుగా డిస్కషన్ చేసుకున్నప్పుడు డీమన్ పవన్ని ఎవరూ సెలెక్ట్ చేసుకోలేదు. Pawan out of the game అని కూడా అనుకున్నారు. మళ్ళీ వాళ్ళ డిస్కషన్స్ ఎలా టర్న్ అయ్యాయో తెలియదు, కానీ డీమన్ పవన్, మనీష్, భరణి గారులను ఎంపిక చేసుకున్నారు. అదే విషయం బయటికి వచ్చి సంజన గారు చెప్తే ఫస్ట్ ప్రియా అనర్హత అని సంజన గారు చెబుతుంటే, లేదు నాకు రీజన్స్ కావాలని పట్టుబడుతుందే, వాళ్ళకి రీజన్స్ చెప్పాల్సిన అవసరం లేనే లేదు. ఆ తర్వాత ఇంకొక మహానటి శ్రీజ, మీరే నన్ను వద్దని అనుకుని ఉంటారు, ముందు మీరు రీజన్స్ చెప్పండి అని సంజనానే అడుగుతోంది. ప్రియా శ్రీజల గొంతులు ఎంత ఇరిటేటింగ్గా ఉన్నాయంటే bigg boss చూసిన ప్రేక్షకులందరికీ కూడా బీపీ హై లెవెల్లో వెళ్ళిపోతుంది. టాస్క్ మొదలైంది. కొత్త టాస్క్ ఏమీ కాదు, టీషర్ట్స్కి రంగు పూసుకునే టాస్క్ బోల్డ్ అనే సీజన్లో చూసాం మనం. చాలా సీరియస్గా కూడా జరుగుతుంది ఇది. డీమన్ పవన్ వద్దు అనుకున్నాక కూడా అతడిని ఎంపిక చేయటంలో రీతు సక్సెస్ అయ్యింది. అంతేనా? ఈ టాస్క్కి సంచాలక్ ఆమెనే. మొదటి రౌండ్లో మనీష్ టార్గెట్ అంతా ఇంకెవరి పైన ఉంటుంది? భరణి గారి పైనే. చేతిలో కత్తి ఏమైనా ఇస్తే మాత్రం కసాకసా పొడిచేసేటట్టున్నాడు మహానుభావుడు. ఒకవైపు పవన్ ఇమాన్యుల్ తలబడుతుంటే ఇక్కడ మాత్రం మనీష్ ఓన్లీ భరణి పైనే పడ్డాడు. అప్పుడప్పుడు ఇమాన్యుల్ మనీష్ పైన కూడా అటాక్ చేశాడు, కానీ మనీష్ టార్గెట్ మొత్తం భరణి గారి పైననే. మొదటి రౌండ్లో మనీష్ అవుట్ అయి వెళ్ళిపోయాడు. కానీ మైక్ ధరించకపోవడం వల్ల ఏమేమో అంటున్నాడు, కానీ అవి రికార్డ్ అవ్వలేదు, మనకు వినపడలేదు. మన సంచాలక్ గారు టాస్క్ మొదట్లో కొన్ని కండిషన్స్ పెట్టారు. అందులో ఏంటంటే, నేను స్టాప్ అనగానే అందరూ స్టాప్ అయిపోవాలి అని. ఒకవేళ స్టాప్ అయిపోకపోతే పరిణామాలు ఏముంటాయో మాత్రం చెప్పలేదు. అలాగే కలరు పూసుకోవాలి, అంతేగాని చల్లుకోవద్దు అని చెప్పింది. ఆ బ్లాక్ కలర్ సర్కిల్ లోపనే మార్క్ చేసిన దాని లోపలనే ఆడాలి అని చెప్పింది. చుట్టుపక్కల చూసే వాళ్ళను అరవద్దని కూడా చెప్పింది. ఇందులో ఏ ఒక్కటి కూడా జరగలేదు. పవన్ కొన్నిసార్లు రంగుని చల్లాడు, చాలాసార్లు అందరూ సర్కిల్ బయటకి వెళ్ళిపోయారు. బయట ఉన్న వాళ్ళు ముఖ్యంగా శ్రీజ, ప్రియాలు అరుస్తూనే ఉన్నారు. ఇక సెకండ్ రౌండ్లో ఒక దశలో డీమాన్ పవన్ షర్ట్ మొత్తం రెడ్ కలర్తో నిండిపోయింది. అప్పుడు పవన్ ఇమాన్యుల్లు తలపడుతున్నారు, ఒకరి మీద ఒకరు రంగు పూసుకుంటున్నారు. అప్పుడు సంచాలక్ గారు ఏమనుకున్నారో ఏమో, అయ్యో పాపం పవన్ ఓడిపోతున్నాడు అనుకుందో ఏమో, స్టాప్ it stop it అని అరిచింది. ఆ అరుస్తున్న టైంలోనే భరణి గారు కూడా వెళ్ళి పవన్ పైన కలర్ పూశాడు. ఆ తర్వాత పవన్ మళ్ళీ భరణి గారి పైన పూశాడు. అంటే స్టాప్ it అన్న తర్వాత దాదాపు ముగ్గురు కూడా పూసుకున్నారు. పోనీ ఇమాన్యుయల్ గారిని పక్కన పెడితే భరణి గారు పూసిన తర్వాత మళ్ళీ పవన్ కూడా పూశాడు. అంటే అక్కడ భరణి గారిని అవుట్ ఆఫ్ the game అని ప్రకటిస్తే గనక పవన్ని కూడా ప్రకటించాలి. ఎందుకంటే భరణి గారి తర్వాతనే అతడు పూశాడు కాబట్టి లాస్ట్ పూసింది ఎవరు? పవన్. కానీ మన సంచాలక్ గారి కాన్సన్ట్రేషన్ అంతా భరణి గారిపైనే ఉంది. కాబట్టి నేను స్టాప్ it అన్నాక కూడా మీరు ఆపలేదు, నువ్వు 3 సార్లు పవన్కి పూసావు అని చెప్పేసి సింపుల్గా డిస్క్వాలిఫై చేసేసింది. ఆమె రూల్ ప్రకారం చూసుకున్నా కూడా ఆ తర్వాత పూసిన పవన్ని కూడా డిస్క్వాలిఫై చేసేస్తే సింపుల్గా ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యేవాడు. కానీ సంచాలక్ గారికి పవన్ అయితే బాగుంటుంది, ఎందుకంటే ఫుల్గా ఫుడ్ వస్తుంది. నెక్స్ట్ వారం నామినేషన్స్ అప్పుడు ఏమైనా తన పవర్ తోటి ఈమెని సేవ్ చేసే అవకాశం వస్తే అది బెనిఫిట్. ఇవన్నీ ముందే మాట్లాడుకున్నారు ఆవిడ. కాబట్టి సెకండ్ రౌండ్లో ఫుల్గా షర్ట్ నిండిపోయినాక కూడా కలర్తో అతడు ఓడిపోవాల్సిన క్యాండిడేట్ని భరణి గారిని డిస్క్వాలిఫై చేసి మరీ నెక్స్ట్ రౌండ్కి పంపించింది. ఇన్ని సీజన్స్లో ఆడియన్స్ చూశారు. ఒకసారి టాస్క్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ బజర్ మోగే వరకు టాస్క్ నడుస్తూనే ఉంటుంది. ఎప్పుడైనా ఏదో అబ్నార్మల్ సిచ్యుయేషన్స్లో, అంటే ఎవరికైనా బాగా దెబ్బ తగిలి హర్ట్ అయితే తప్ప దాన్ని ఆపకూడదు. మరి ఈమె స్టాప్ it stop it అనడానికి కారణం ఏంటి అన్న విషయం సంజన గారు అడిగితే, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను ప్లేయర్స్కి చెప్తాను అనింది. ప్లేయర్స్ ఎవరూ అడగలేదు. మరి నాగార్జున గారైనా అడుగుతారేమో చూడాలి వీకెండ్లో. భరణి గారు డిస్క్వాలిఫై అన్నప్పుడు ఆ టీంలో ఆనందం చూడాలి అసలు. ఆఖరికి హరీష్ గారు కూడా I respect you సంచాలక్ అంటున్నాడు. ఇక మూడో రౌండ్లో పవన్ గెలిచిన తర్వాత మనీష్ గారి ఆనందం చూడాలి, ఆయన్నే గెలిచినట్టు ఫీల్ అయిపోతున్నాడు. ఎందుకంటే అక్కడ భరణి గారు ఓడిపోయారు, ఇమాన్యుయల్ కూడా ఓడిపోయారు కదా. ఇతడి కాన్సెప్ట్ ఏంటంటే నాకన్నా ఒకటి పోయినా పర్వాలేదు, ఎదుటి వాళ్ళే మాత్రం రెండు పోవాలి. నా దృష్టిలో భరణి గారు కెప్టెన్ అవ్వకపోవడమే మంచిది. ఎందుకంటే ఆయన ఎట్లాగూ టాప్ 5కి వెళ్ళే క్యాండిడేట్, నామినేషన్స్లోకి వచ్చినా ఈజీగా గెలుస్తాడు. ఈ క్యాప్టెన్సీ వల్ల ఆయనకి అన్నెసెసరీ హెడేక్. అంత సంజన గారినే ముప్పు తిప్పలు పెట్టారు వీళ్ళందరూ కలిసి.
ఎగ్ విషయంలోనే అన్ని ఎలిగేషన్స్ పెట్టారు కాబట్టి ఆయనకు ఆ హెడేక్ లేకపోవడమే మంచిదయ్యింది అనిపిస్తుంది. మొత్తానికి ఈ టాస్క్తో రీతు కూడా వాళ్ళ మనిషే, ఆమెలో ఉన్న డబుల్ స్టాండర్డ్స్ ఏంటో ఎక్స్పోజ్ అయ్యాయి. సో కన్క్లూజన్ ఏంటంటే రీతు తన మ్యాజిక్ పవర్తో పవన్ని గెలిపించలేదు, bigg boss ఇచ్చిన పవర్తో పవన్ని గెలిపించింది. అదన్నమాట సంగతి.